శుభ సాయంత్రం అందరికీ. ఈరోజు నేను పుట్టిన చిన్నరావిపాడు ప్రకాశం జిల్లా ఇక్కడికి వచ్చాను. రావిపాడులో దగ్గరలో ఒక సత్రం అనేది ఉంటుంది, ఒక 2 కిలోమీటర్లు మా ఇంటి దగ్గర నుంచి. సో రండి చూద్దాం. నా చిన్నప్పుడు మా 3-4 తరగతులు చదివేటప్పుడు ఇక్కడే ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామి తిరునాళ్ళు జరిగేది. ఆంజనేయ స్వామి తిరునాళ్ళకి వచ్చినప్పుడు ప్రభలు ఇవన్నీ కట్టేవాళ్ళు. చుట్టుపక్కల చూడండి అంతా కూడా పొలాలు. ఈ మధ్యకాలంలోనే ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టారు. అంతకుముందు మొత్తం ఓపెన్గా ఉండేది, ఏముండేది కాదు. చుట్టుపక్కల మొత్తం పొలాలు. రండి లోపల చూద్దాం. వందల సంవత్సరాల నాటి మర్రి చెట్టు, దాదాపుగా ఒక 70-80, ఒక 100 సంవత్సరాలు ఉంటుంది ఈ మర్రి చెట్టు. రండి, ఇక్కడ పెద్ద పెద్ద చింత చెట్లు రెండు ఉన్నాయి, మర్రి చెట్టు. స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఈ సంవత్సరంలో ఒకసారి. శ్రీరామనవమికి చాలా బాగా జరుగుతుంది. రండి. ఆ బావిలోనే చిన్నప్పుడు నీళ్లు తోడుకొని పొంగళ్ళు అవన్నీ పెట్టుకునేవాళ్ళం. మా నాయనమ్మ మా అమ్మమ్మ వచ్చినప్పుడు ఇక్కడే ఉండేది. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి. చిన్నప్పుడు రండి, నా 3వ తరగతిలో ఉన్నప్పుడు మా లింగమ్మ నాయనమ్మ అని ఒక నాయనమ్మ ఉంది మా ఇంటి దగ్గర. ఆ నాయనమ్మ పొంగలు పెట్టుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడే రాళ్ళన్నీ తీసుకొచ్చి పొంగలు పెట్టించాను. పచ్చడి చేసుకోవడానికి ఏం లేదనమాట. రండి, అక్కడ రోలు ఉంది కదా, ఈ రోట్లోనే ఏదో ఒక రాయి తీసుకొచ్చి ఆ రోట్లోనే పచ్చడి చేసి అప్పటికప్పుడు మాకు పచ్చడి పెట్టింది లింగమ్మ నాయనమ్మ. బాగుంది కదా. ఇక్కడ సత్రం దగ్గర ఇగో అది చూడండి, నా మిత్రుడు, చిన్నప్పుడు మిత్రుడు బ్రహ్మయ్య వచ్చాడు.
చెప్పు బాబాయ్, పేరు చెప్పు.
వీడు నా చిన్నప్పుడు ఫ్రెండు, మిత్రుడు బ్రహ్మయ్య.